Hello everyone, welcome back to our channel Fluenta Spoken English, Telugu to English easy. This is Satya Ankam Reddy. How are you all? ఇప్పటివరకు మనం చాలా క్లాసెస్ నేను చేశాను, మీరు విన్నారు. అయితే ప్రీవియస్గా మనం చేసిన క్లాసెస్ అన్నీ కూడా ఏంటంటే, నేను ఆ పని చేశాను, లేదా అతను ఈ పని చేశాడు, ఓకేనా? సో వాళ్ళు ఇప్పుడు చేస్తున్నారు, లేదా మనం చెయ్యాలి, లేదా వాళ్ళు చేయగలుగుతున్నారు, నేను చేయలేకపోతున్నాను, ఓకేనా? అంటే మనం అంతా చేయటం గురించి మాట్లాడుకున్నామండి, రైట్? కానీ మనం మాట్లాడేటప్పుడు కొన్నిసార్లు నేను చేశాను అనే కాకుండా నేను చేయించాను అంటాం, రైట్? అర్థమైందా? ఏమంటాం? నేను చెయ్యి నేను చేయలే, నేను చేయించాను ఆ పని, ఓకేనా? లేదా నేను చేయిస్తాను ఇప్పుడు, ఓకే? లేదా నేను చేయిస్తున్నాను అంటే నేను చేయట్లేదండి, నేను ఇంకొకరితో చేయిస్తున్నాను, ఓకేనా? లేదా చేయించాలి ఇప్పుడు, నేను నేను చేయించలేకపోతున్నాను అంటాం కదా. అంటే చెయ్యటం వర్సెస్ చేయించటం. ఈరోజు మన క్లాస్ అదే, ఓకేనా? మరి చెయ్యటం ఓకే, ఇప్పటివరకు మీకు ఒక డౌట్ వచ్చి ఉంటుంది కదా, అవును కరెక్టే కదా, మనం చేయటం గురించి మాట్లాడుకున్నాం, మరి చేయించటం వస్తే ఎలా మాట్లాడతాం? ఎక్కువ లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే బిఫోర్ గోయింగ్ టు that మీరేం చేయాలో మీకు తెలుసుగా, like, share, subscribe our channel Fluenta Spoken English and గంట సింబల్ని గట్టిగా కొట్టండి. మేము ఇక్కడ వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, ఓకేనా? రైట్. అయితే చేయించడం మనం మాట్లాడేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటూ ఉంటాం కదా, నేను ఈరోజు హెయిర్ కట్ చేయించుకున్నాను, లేదా ఇప్పుడు పిల్లలతో హోంవర్క్ చేయించాలి, ఓకేనా? లేదు నేను ఈరోజు మా హౌస్ క్లీన్ చేయిస్తాను, ఓకేనా? మా ఇల్లు బాగా వెలిసిపోయింది, బాగా పెయింటింగ్ చేయించాలి, ఈరోజు బట్టలు ఉతికించాలి, ఇలా what ever, ఓకేనా? ఆ పని చేయించాలి, ఈ పని చేయించాలి, లేదా అది చేయించాను, ఇది చేయించాను, అది చేయిస్తాను, ఇది చేయిస్తాను. మరి ఇలాంటి సెంటెన్సెస్ని మనం మాట్లాడాలంటే ఎలా మాట్లాడాలి, ఏ స్ట్రక్చర్స్ యూజ్ చేసుకొని మాట్లాడాలి అనే దాని గురించి చూద్దాం. అయితే ఈ చేయించడం అనేది దేనిలోకి వస్తుంది అంటే వీటిని పాజిటివ్ వర్బ్స్ అంటాం. ఏమంటాం? Positive verbs. అయితే కాంపిటీటివ్ పరంగా చూసుకుంటే పాజిటివ్ వర్బ్స్ గురించి మాట్లాడితే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే, ఇక్కడ నేను మీకు రెండే ఇచ్చాను, ఓకేనా? ఏంటి అంటే గెట్ ఆబ్జెక్ట్ వి త్రీ ఒకటి, మేక్, ఇక్కడ నేను సబ్జెక్టు రాశాను, మేక్ ఆబ్జెక్ట్ వి వన్ అనుకుందాం. యాక్చువల్గా సబ్జెక్టు ఎందుకు రాశానంటే కొంచెం క్లారిటీ కోసం ఈ రెండే మాట్లాడుతున్నాం. యాక్చువల్గా చెప్పాలంటే get object to V one ఉంటుంది, have object V one ఉంటుంది, so make object V one ఉంటుంది, అలాగే లెట్ ఒకటి, హెల్ప్ ఒకటి. సో ఇవి యాక్చువల్ పాజిటివ్ వర్బ్స్ అయితే ఇలా ఫైవ్ వస్తాయండి, ఫైవ్ టైప్స్ వస్తాయి. అయితే కాంపిటేటివ్ గ్రామర్లో ఎగ్జామ్స్ రాయడానికి అవన్నీ యూజ్ అవుతాయి. కానీ నేను ఇప్పుడు ప్యూర్గా స్పోకెన్లో అంటే మనకి మాట్లాడటానికి ఏవి కావాలో ఆ రెండింటిని మాత్రమే తీసుకున్నాను. అంటే ఈ రెండు మనకి ప్రాపర్గా వస్తే హ్యాపీగా మనం స్పోకెన్లో యూజ్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే చేయటం గురించి ఇప్పటివరకు మనం చాలా వీడియోస్ చూసుకున్నాం. ఓకేనా? మరి చేయించటం, మనం ఎప్పుడైనా స్పోకెన్లో నేను ఆ పని వాళ్ళతో చేయించాను, లేదంటే ఇప్పుడు చేయిస్తాను, లేదా రేపు చేయిస్తాను, ఇంతకుముందు చేయించలేదు, ఇలా what ever ఏం మాట్లాడినా చేయించడం గురించి వస్తే మనం ఏ స్ట్రక్చర్స్ యూజ్ చేసుకుని మాట్లాడాలంటే ఈ రెండు స్ట్రక్చర్స్ తీసుకుందామండి. ఫస్ట్ స్ట్రక్చర్ చూద్దాం, Subject get object V three. ఓకేనా? Subject get object V three. ఇక్కడ నేను తెలుగులో కూడా ఇచ్చాను. ఏమని ఇచ్చాను? ఒక పని చేయించాను, ఒక పని చేయించాను. సెకండ్ స్ట్రక్చర్ చూస్తే subject one make subject two V one plus object. ఇక్కడ ఏం రాశాను? ఒక పని ఇంకొకరితో చేయించాను. డిఫరెన్స్ అర్థమైందా? అంటే ఇక్కడ లైక్ మనం ఏంటంటే మనం పని ఎవరితో చేయించామో చెప్పాలంటే ఈ స్ట్రక్చర్ యూజ్ చేస్తాం. మనం పని చేయించామని చెప్తున్నాం కానీ ఎవరితో చేయించామో చెప్పాల్సిన అవసరం లేదు. లైక్ ప్యాసివ్ వాయిస్ అనుకోండి, అప్పుడు మనం ఈ స్ట్రక్చర్ యూజ్ చేయాలి. ఓకేనా? సో ఇదన్నమాట. అయితే ఇక్కడ మనకి మెయిన్ ఏంటంటే గెట్, మేక్ అండి. ఓకే, మనం ప్రీవియస్గా టెన్సెస్ నేర్చుకున్నాం, మోడల్స్ నేర్చుకున్నాం. ఓకేనా? సో చాలా క్లాసెస్ మీకు చెప్పాను కదా. ఈ రెండు స్ట్రక్చర్స్ని మీరు దేనిలోనైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఏ స్ట్రక్చర్లోనైనా అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? అయితే ఏం మారుతాయంటే ఈ గెట్ మారుతుంది, అది ఈ స్ట్రక్చర్ అనుకోండి మేక్ మారుతుంది, అంతే, అంతకుమించి ఏం ఉండదు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను నేను నా కార్ క్లీన్ చేయించాను అన్నాను. నేను నా కార్ క్లీన్ చేయించాను, యాక్షన్ కంప్లీట్ అయిపోయింది. ఓకేనా? అయితే ఇక్కడ చూడండి, నేను ఎవరితో చేయించానో మెన్షన్ చేయలేదు కాబట్టి మరి ఈ స్ట్రక్చర్ వాడదామా ఈ స్ట్రక్చర్ వాడదామా? ఇక్కడ చెప్పాను క్లియర్గా, మనం పని చేయించామంటే పై స్ట్రక్చర్ యూజ్ చేద్దాం, ఎవరితో చేయించామో మెన్షన్ చేస్తే కింద స్ట్రక్చర్ యూజ్ చేద్దాం. ఇది గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏం చెప్పాను, నేను నా కార్ క్లీన్ చేయించాను అన్నాను, అంతే కదా. అయితే ఎవరితో క్లీన్ చేయించానో మెన్షన్ చేయలేదు, పని చేయించాను అంతే. కాబట్టి పై స్ట్రక్చర్ వాడుకోవాలి మనం ఇప్పుడు. అయితే ఇక్కడ చూద్దాం ఎవరు చేయించారంటే సబ్జెక్ట్ ఎవరు, నేనే. సో I మరి చేయించేశాను కదా, సింపుల్ పాస్ట్, యాక్షన్ కంప్లీట్ అయిపోయింది కదా. గెట్ కాస్త ఏమవుతుంది ఇప్పుడు, గాట్. I got object, దేన్ని క్లీన్ చేయించాను, కార్ని. I got my car, ఏంటండి I got my car, verb three ఉంది ఇక్కడ. ఓకేనా? మరి ఏం చేయించాను, క్లీన్ చేయించాను. Clean, cleaned, cleaned, verb one, verb two, verb three. So ఇక్కడ ఏమొస్తుంది, cleaned. I got my car cleaned yesterday. I got my car cleaned yesterday. యాక్చువల్గా నేను కార్ క్లీన్ చేశాను అనుకోండి, I clean my car అంట. I clean my car yesterday, కానీ నేను క్లీన్ చేయించాను. ఓకేనా? I got my car cleaned yesterday. అదే నేను ప్రతీ నెల నా కార్ క్లీన్ చేయిస్తాను, సింపుల్ ప్రెజెంట్ ఇది. అప్పుడు ఏమొస్తుంది, ఐ బాగానే ఉంది. ఇక్కడ get, I get my car cleaned every month. I get my car cleaned every month. నేను నెక్స్ట్ మంత్ నా కార్ క్లీన్ చేపిస్తాను అనుకున్నాను. ఐ ఇది ఒక్కటే మారుతుందండి, సింపుల్ ఫ్యూచర్ కదా, will get. I will get my car cleaned next month. లేదు ఇప్పుడు నేను కార్ క్లీన్ చేపిస్తున్నాను, ఇప్పుడు చేయిస్తున్నానంటే ఏంటి? ప్రెజెంట్ కంటిన్యూస్ కదా. I am getting, am V four కదా, ప్రెజెంట్ కంటిన్యూస్ స్ట్రక్చర్ ఏంటి? Am is are V four. I కాబట్టి యామ్ వి ఫోర్ వస్తుంది. I am getting అంటే ఈ వర్బ్ ఒక్కటే చేంజ్ అవుతుందండి, మిగతాదంతా same structure. I'm getting my car clean now. I'm getting my car clean now. నేను ఇప్పుడు నా కార్ క్లీన్ చేయిస్తున్నాను. Did you get my point now? ఓకేనా? మొన్న దసరాలో చాలా రష్ ఉందన్నమాట, వెహికల్స్ అన్నీ అందరూ క్లీన్ చేపిస్తున్నారు. ఓకేనా? అసలు నేను అక్కడ కార్ వాష్ షాప్కి వెళ్తే అసలు ఖాళీ లేదు. కానీ మొత్తానికి ఎలాగోలాగా ఆ రోజు నా కార్ క్లీన్ చేయించుకోగలిగాను. చేయించుకోగలిగాను, గలిగాను అంటే కుడ్. ఓకేనా? అప్పుడు ఏమవుతుంది? I could get, I could get my car cleaned in Dasara. ఓకేనా? I could get my car cleaned in Dasara. నేను దసరాలో కార్ క్లీన్ చేయించుకోగలిగాను. మన వర్షాలకు నా కార్ అంతా పిచ్చి పిచ్చిగా అయిపోయిందండి, బురద బురదగా అయిపోయిందనమాట. సో దానివల్ల నేను కార్ క్లీన్ చేయించాల్సి వచ్చింది, చేయించాల్సి వచ్చింది, హ్యాడ్ టు. ఓకేనా? సో అప్పుడు ఏమవుతుంది? హ్యాడ్ టు వి వన్ కదా. I had to get ఏంటండి? I had to get my car cleaned. Had to get my car cleaned. అర్థమైందా? అంటే దీన్ని మనం ఏ స్ట్రక్చర్లో అయినా యూస్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, కార్ అంతా చెత్త చెత్తగా అయిపోయింది, ఈరోజు కార్ క్లీన్ చేయించాలి, అలాగైనా చేయించాలి. చేయించాలంటే should V one. I should get, I should get my car clean today. I should get my car cleaned today. ఇలా. Okay, so whatever the structure you want, అంటే ఈ స్ట్రక్చర్ని మనకున్న స్ట్రక్చర్స్లో దేనిలోనైనా అప్లై చేసుకోవచ్చండి. అంటే నేను చేశాను, నేను చేస్తాను, నేను చేస్తున్నాను, ఓకేనా, నేను చేయగలిగాను, లేదా నేను చేయాల్సి వచ్చింది, ఓకేనా అంటున్నాం కదా. లేదా నేను చెయ్యాలి అని ఎలా అంటామో, నేను చేయించాను, సేమ్ స్ట్రక్చరే. నేను చేశాను, నేను చేయించాను. నేను చేశాను అనే దానికి ఏ స్ట్రక్చర్ యూజ్ చేస్తున్నావు, నేను చేయించాను అనే దానికి కూడా అదే స్ట్రక్చర్. కాకపోతే అక్కడ వర్బ్ ప్లేస్లో దీన్ని పెట్టుకొని మిగతాదంతా యాజ్ ఈజ్గా యూజ్ చేసుకోవాలి. ఓకేనా? అలాగే నేను చేయించగలిగాను, నేను చేయగలిగాను. ఓకేనా? నేను చేయాల్సి వచ్చింది, నేను చేయించాల్సి వచ్చింది, సేమ్ అనమాట. కానీ మనకు మారేది ఏంటి అంటే ఇది ఒక్కటే మారుతుంది. ఇదే పాస్ట్లోకి వెళ్తే గాట్ అవుతుంది, ప్రజెంట్లో అయితే గెట్ గెట్స్ అవుతుంది, లేదు కంటిన్యూస్ అయితే యామ్ is are getting అవుతుంది, లేదు ఎబిలిటీలోకి వెళ్తే could get can get అవుతుంది, ఫోర్స్డ్ యాక్షన్స్కి వెళ్తే హ్యాడ్ టు గెట్ అవుతుంది. ఓకేనా? మిగతాదంతా మాత్రం యాజ్ it ఈస్గా ఉంటుంది అనమాట. సో ఇది విషయం అండి. అంటే ఇక్కడ పని చేయించామని చెప్తున్నాం కానీ ఎవరితో చేయించామో మెన్షన్ చేయనప్పుడు ఈ స్ట్రక్చర్ యూజ్ చేస్తాం. అలా కాకుండా నేను నా కార్ని నేను నా కార్ని మా సర్వెంట్తో క్లీన్ చేయించాను. నేను నా కార్ని మా సర్వెంట్తో క్లీన్ చేయించాను. ఇక్కడ సబ్జెక్ట్ వన్ ఎవరంటే నేను కాబట్టి ఐ. ఇక్కడ చేయించాను అన్నాను కాబట్టి మేక్, ఇదే మారుతుంది కదా, చేయించేసాం. మేక్ పాస్ట్ ఏంటి? మేడ్. I made ఎవరితో? సబ్జెక్టు ఇంకొకరు ఉన్నారు, సర్వెంట్తో. I made my servant ఏంటండి? I made my servant clean my car. దేన్ని క్లీన్ చేయించాం? ఆబ్జెక్ట్ కార్ కదా. I made my servant clean the car. I made my servant clean the car అంటే నేను మా సర్వెంట్తో కార్ క్లీన్ చేయించాను. సేమ్ మళ్ళీ ఇక్కడ ఎలా చెప్పానో దీన్ని కూడా మనం ఏ స్ట్రక్చర్లోనైనా అప్లై చేసుకోవచ్చు. అంటే అది నేను చేయించానని చెప్తున్నారా, లేదా నేను ఎప్పుడు చేయిస్తానని చెప్తున్నారా, లేదా నేను ఫ్యూచర్లో చేయిస్తానా, ఇప్పుడు చేయిస్తున్నానా, లేదా ఇంతకుముందు చేయించగలిగానా, లేదా చేయించాల్సి వచ్చిందా, చేయించాలా, whatever the structure you want. మళ్ళీ సేమ్, కానీ ఏం మారుతుంది ఇప్పుడు? మేక్ ఇక్కడ గెట్ ఎలా మారిందో ఇక్కడ మేక్ అనేది ఆ స్ట్రక్చర్స్లో అప్లై చేసుకుంటూ వెళ్ళడమే. సింపుల్ అండి, వెరీ సింపుల్ అనమాట. అంటే ఇప్పుడు ఏమవుతుంది, ఫర్ ఎగ్జాంపుల్ చేయించానంటే I made my servant clean the car అన్నాను. I made my servant clean the car. అది నేను ప్రతి నెల క్లీన్ చేపిస్తాను. I make my servant clean the car. ఏంటండి? I make my servant clean the car. నేను మా సర్వెంట్తో కార్ క్లీన్ చేయిస్తాను. ఓకేనా? తెలీదు రేపు చేయిస్తాను ఆ car cleaning. I will make, future కదా, will V one, will make, ఇది వి వన్, ఇది కూడా వి వన్. ఓకేనా? సో will V one కాబట్టి I will make my servant clean the car tomorrow. I will make my servant clean the car tomorrow. Got it? Simple అనమాట. లేదు నేను మా సర్వెంట్తో కార్ క్లీన్ చేయించగలిగాను, వాడు చాలా బిజీ, అస్సలు ఖాళీ ఉండదు వాడికి, సో వాడితో నేను కార్ క్లీన్ చేయించగలిగాను. So could V one, I could make, ఏంటండి? I could make my servant clean the car. I could make my servant clean the car. నేను మా సర్వెంట్తో కార్ క్లీన్ చేయించాల్సి వచ్చింది, వాడే పాడు చేశాడు. అప్పుడు ఏం చెప్దాం? I had to V one కదా, చేయించాల్సి వచ్చిందంటే ఏంటంటే had to V one, had to verb one, verb one ఇదే కదా. I had to make my servant clean the car.
ఓకేనా? I had to make my servant clean the car yesterday. నిన్న నేను మా సర్వెంట్తో కార్ క్లీన్ చేయించాల్సి వచ్చింది. ఈరోజు ఎలాగైనా మా సర్వెంట్తో కార్ క్లీన్ చేయించాలి. చెప్పాను కదా చాలా బిజీ వాడు, అసలు ఖాళీ ఉండదు వాడికి. I should make my servant clean the car. ఏమంటాం? I should make my servant clean the car. ఓకేనా? లేదు నేను మా సర్వెంట్తో ఇప్పుడు కార్ క్లీన్ చేయించాలనుకుంటున్నాను. I want to make, ఎందుకంటే చేయించాలనుకుంటున్నాను, want to V one. I want to make my servant clean the car. I want to make my servant clean the car. ఇలా. సో అంటే మనం నేను ఒక పని చేయించాను అంటే స్ట్రక్చర్ ఇదండి, subject plus get object plus verb three. ఓకేనా? ఈ గెట్ అనే దాన్ని మనం రకరకాల స్ట్రక్చర్స్లో అప్లై చేసుకుంటూ వెళ్తాం అంతే. అంటే ఇక్కడ గెట్ అనేది వి వన్, అది వర్బ్ టూలా మార్చుకోవచ్చు, will V వన్గా మార్చుకోవచ్చు, can we వన్గా మార్చుకోవచ్చు, could we వన్గా మార్చుకోవచ్చు. సో మీరు చెప్పే విధానాన్ని బట్టి, మాట్లాడేదాన్ని బట్టి. అదే మనం పని ఇంకొకరితో చేయించాం, ఎవరితో చేయించామో చెప్తే కనుక ఈ స్ట్రక్చర్ యూజ్ చేయాలి. ఏంటి? సబ్జెక్ట్ వన్ ఎవరు చేయించారు, మేక్. సబ్జెక్ట్ టూ ఎవరితో చేయించారు, ప్లస్ వర్బ్ వన్, మిగిలింది ఏం చేయించారు దేన్ని అనేది ఆబ్జెక్ట్లో పెడతాం. సో ఇదనమాట. I hope you could understand, very easy. ఓకేనా? అంటే మనకి స్పోకెన్లో మాట్లాడడానికి ఈ రెండు సరిపోతాయి. అంటే కాంపిటేటివ్ పరంగా రిటర్న్ ఎగ్జామ్స్ కావాలంటే మిగతా కూడా చెప్పుకోవాల్సి వస్తుంది. సో దాని గురించి మళ్ళీ ఒక ఫుల్ వీడియో కుదిరితే చేస్తాను డెఫినెట్గా. అంటే స్పోకెన్లో మాట్లాడడానికి ఎప్పుడైనా నేను ఈ పని చేయించాను, ఆ పని చేయించాను, లేదా ఇది చేయిస్తాను, అది చేయిస్తాను, ఇది చేయించాలి, అది చేయించాల్సి వచ్చినప్పుడు ఎలా మాట్లాడాలో తెలియక ఇబ్బంది పడతాం కదా. సింపుల్, ఈ రెండు స్ట్రక్చర్స్ మీకు వస్తే హ్యాపీగా ఇవి కూడా మీరు ఈజీగా మాట్లాడేసుకోవచ్చు. మరి ఇంకెందుకు లేటు, కొన్ని ఎగ్జాంపుల్స్ చూసేద్దాం, పని అయిపోతుంది, రైట్? సో ఫస్ట్ ఎగ్జాంపుల్ చూడండి. నేను హెయిర్ కట్ చేయించుకున్నాను లేదా హెయిర్ కట్ చేయించాను అంటాం కదా, ఓకేనా? నేను హెయిర్ కట్ చేయించాను, నేను చేసుకోవాలా, నేను చేయించాను. అయితే ఇక్కడ చూడండి, ఎవరితో చేయించామో మెన్షన్ చేసామా? చేయలేదు. చేయలేదు కాబట్టి ఇది యూజ్ చేద్దామా, ఇది యూజ్ చేద్దామా చెప్పండి నాతో పాటు. ఏంటి? I got my hair cut done. I got my hair cut done. I got my hair cut done. Next, మా అమ్మ మా పని మనిషితో బట్టలు ఉతికిస్తుంది. ఎప్పుడు ఉతికిస్తుంది? రెగ్యులర్గా. ఇక్కడ చూడండి, ఇక్కడ సబ్జెక్ట్ ఎవరు? అమ్మ. ఓకేనా? సబ్జెక్ట్ ఎవరండి? అమ్మ. సో ఎవరితో? పని మనిషితో ఉతికిస్తుంది. సబ్జెక్ట్ టూ కూడా ఉంది, సబ్జెక్ట్ వన్ ఉన్నారు, సబ్జెక్ట్ టూ ఉన్నారు కాబట్టి సో మనం ఈ స్ట్రక్చర్ యూజ్ చేద్దాం, ఈ స్ట్రక్చర్ యూజ్ చేద్దామా చూద్దాం ఇప్పుడు. ఓకేనా? So this one, my mother రెగ్యులర్గా చేసే పని కాబట్టి మరి మదర్ అంటే షీ కాబట్టి మేక్స్ వస్తుంది అనమాట. My mother makes or made. My mother makes or maid wash the clothes. My mother makes or maid wash the clothes.
Got it? Next let's go to third example. Ramesh mobile repair చేయించాడు. రమేష్ మొబైల్ పాడైపోయింది, వాడు రిపేర్ చేయించాడు. ఓకేనా? మొబైల్ రిపేర్ చేయించాడు. ఎవరితో చేయించాడో మెన్షన్ చేయలేదు కాబట్టి గెట్లో. ఓకేనా? ఎవరు చేయించారు అంటే రమేష్. రమేష్ చేంజ్ చేశాడు కదా, అయిపోయింది. గెట్ కాస్త ఏమవుతుంది? గాట్ అవుతుంది. రమేష్ గాట్ దేన్ని? His mobile. Ramesh got his mobile repaired. Ramesh got his mobile repaired. Ramesh తన మొబైల్ రిపేర్ చేయించాడు. నెక్స్ట్, లత తన చెవులు కుట్టించుకుంది. చెవులు కుట్టించుకోవడం తెలుసు కదా, ఓకేనా? సో ఇయర్ రింగ్స్ పెట్టించుకోవడానికి చెవులు కన్నాలు పెట్టించుకుంటారు కదా ముక్కు కానీ. సో చెవులు కుట్టి లత తన చెవులు కుట్టించుకుంది. ఎవరితో కుట్టించుకుందో అది చెప్పాల్సిన అవసరం లేదు కదా. నేను చెవులు కుట్టించుకున్నానంటారు తప్ప నేను ఫలానా వాళ్ళతో చెవులు కుట్టించుకున్నానని మెన్షన్ చేయాల్సిన అవసరం ఉండదు కాబట్టి గెట్లోకి వస్తుంది. సబ్జెక్ట్ ఎవరంటే లత కుట్టించేసుకుంది, అయిపోయింది కదా. లత గాట్ ఏంటి? Her ears. Latha got her ears pierced. Latha got her ears pierced. అర్థమైందా? నెక్స్ట్, సార్ స్టూడెంట్స్ని రేపు బయట నిల్చోబెడతారు. సార్ స్టూడెంట్స్ని రేపు బయట నిల్చోబెడతారు. ఇక్కడ ఎవరు చేస్తారు? సార్. ఎవరిని? స్టూడెంట్స్ని. కాబట్టి ఇక్కడ రెండు సబ్జెక్ట్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు రేపు కాబట్టి ఫ్యూచర్లోకి మార్చాలి దీన్ని. Sir will make the students sir will make the students stand out tomorrow. ఓకేనా? ఎందుకంటే stand V one. Sir will make the students stand out tomorrow. రేపు సార్ స్టూడెంట్స్ని బయట నిల్చోబెడతారు. Got it? Let's go to the next example. అతను మమ్మల్ని వెయిట్ చేయించాడు. అతను మమ్మల్ని వెయిట్ చేయించాడు. ఓకేనా? ఇక్కడ చేసిన వాళ్ళు ఉన్నారు, ఎవరిని చేయించాడో కూడా ఉన్నారు కాబట్టి సో మేక్ స్ట్రక్చర్ యూజ్ చేయాలి. సో ఏమొస్తుంది? He చేయించేశాడు కదా, అయిపోయింది. మేక్ కాస్త ఏమవుతుంది? మేడ్. He made us, మమ్మల్ని. He made us wait. ఏమంటామండి? He made us wait. He made us wait so long. అతను మమ్మల్ని చాలాసేపు వెయిట్ చేయించాడు. ఓకేనా? అంటే మన కోపం వచ్చిందనమాట వెయిట్ చేయించినందుకు, అందుకు చెప్తున్నాను అనమాట. He made us wait so long. అతను మమ్మల్ని చాలాసేపు వెయిట్ చేయించాడు. Let's go to the next example. వాళ్ళు హౌస్ పెయింటింగ్ చేయించుకున్నారు. వాళ్ళు హౌస్ పెయింటింగ్ చేయించుకున్నారు. ఎవరితో చేయించుకున్నారు మెన్షన్ చేయలే. అప్పుడు ఏం చేద్దాం? గెట్ చేంజ్ చేసుకున్నారు, అయిపోయింది మరి. వాళ్ళు కాబట్టి they get ఎలా మారుద్ది? Got. They got their house painted. They got their house painted. వాళ్ళ ఇల్లు పెయింట్ చేయించుకున్నారు. Okay, right. Next one. ప్రతి నెల నేను గార్డెన్ క్లీన్ చేయిస్తాను. ప్రతి నెల నేను గార్డెన్ క్లీన్ చేపిస్తాను. ఎవరితో మెన్షన్ చేయలేదు కాబట్టి అగైన్ గెట్.
ఐ ప్రతి నెల చేపిస్తాం అంటే ప్రెజెంటే కాబట్టి గెట్ అలానే ఉంటుంది. I get my garden cleaned. ఏంటండి? I get my garden cleaned every month. I get my garden cleaned every month. ఓకేనా? So there are two examples left. ఒక పని చేయండి, ఈ రెండు ఎగ్జాంపుల్స్ని సో ఏ స్ట్రక్చర్ యూజ్ చేయాలో చూసి నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఏంటి? నేను మా చెల్లితో నోట్స్ రాయిస్తున్నాను ఇప్పుడు. రెండు, సీత గీతని ఏడిపించింది. ఓకేనా? ఈ రెండు ఎగ్జాంపుల్స్ని స్ట్రక్చర్స్ యూజ్ చేసుకొని ట్రాన్స్లేట్ చేసి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఓకేనా? I hope you could understand the concept. Very easy అండి. అంటే english లో మనం ఏదైనా నేర్చుకోవచ్చు, కొంచెం ఫోకస్ చేస్తే, కొంచెం దాన్ని ప్రాక్టీస్ చేస్తే కనుక so we can speak English very beautifully. But I been telling you the same since beginning. నేను వీడియో ప్రతి వీడియోలో చెప్తున్నాను, practice only will help us to speak. Practice మాత్రమే మనల్ని మాట్లాడేలా చేస్తుంది. ఈ విషయం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? అండ్ సో మన వీడియోస్ లాగే మన క్లాసెస్ స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఒక ప్రాసెస్తో, అది కూడా ఒక రీఇటరేషన్ మెథడ్తో, అంటే డే వన్ నేర్చుకున్నది లాస్ట్ డే వరకు రివైజ్ చేస్తూ వాటిని ఒకదానితో ఒకటి కలుపుకుంటూ లాంగ్వేజ్ మాట్లాడేలాగా మన కోర్స్ ఉందండి. సో మనకి వైజాగ్ వైజాగ్ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకైతే మన ఇన్స్టిట్యూట్ ఉంది. అలాగే లేదు సార్ నేను వైజాగ్ కాదు, నేను దూరం నుంచి ఉన్నాను కానీ నాకు english నేర్చుకోవాలని ఉంది అంటే కనుక మనకు లైవ్ ఆన్లైన్ క్లాసెస్ జూమ్ క్లాసెస్లో కండక్ట్ చేస్తున్నాం. సార్ నాకు ఆఫ్లైన్ ఇన్స్టిట్యూట్కి రావడానికి అవ్వదు, ఆన్లైన్లో కూడా డైలీ ఒక టైం అంటే నేను కంటిన్యూ చేయలేను, బట్ నాకు english మాట్లాడాలని ఉంది, నాకు వేరే ఏదైనా ఆప్షన్ ఉందా అంటే మనకి యాప్ ఉందండి. Fluenta Spoken English అనే యాప్ ఉంది మనకి ఆండ్రాయిడ్ అండ్ అలాగే ఐఫోన్లో కూడా అవైలబుల్గా ఉంది. ఈ వీడియో డిస్క్రిప్షన్లో నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను, you just download it. దానిలో ఏంటంటే స్టెప్ బై స్టెప్ ఆల్మోస్ట్ ఒక seventy five days beautiful course design చేసామండి. దానిలో క్లాసు, ఆ క్లాస్ తర్వాత ఏం ప్రాక్టీస్ చేయాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలి, అండ్ దాని తర్వాత మీకు ఎంత అర్థమైందో, మీకు వచ్చిందో రాలేదంటే మళ్ళీ దానికి ఒక టెస్ట్, ప్రతి క్లాస్కి సెపరేట్ సెపరేట్గా ఇలా డిజైన్ చేసి పెట్టామన్నమాట. కాబట్టి ఏంటంటే సో మనకి మూడు రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. ఓకేనా? మీరు ఎవరైనా సరే english ఇంట్రెస్టెడ్గా ఉంటే కనుక సో డెఫినెట్లీ కాంటాక్ట్ అస్. ఓకేనా? And my name is Satya, my contact number is seven five six double nine triple two double eight. And just ping me on WhatsApp, hi and message చేయండి with your name and place, and I will send you regular vocabulary and all. Okay, so ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక విషయం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? అప్పుడే మీరు రెగ్యులర్గా నా వీడియోస్ని ఫాలో అవ్వగలుగుతారు. Thank you. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. See you.